సో వేములవాడ రాజన్న ఆలయానికి సంబంధించి ఒక వార్త చక్కర్లు కొడుతోంది. ఆలయాన్ని మూసేస్తారట అనే ఒక ఫేక్ ప్రచారం అయితే బయట తిరుగుతూ ఉంది. వాస్తవానికి కంప్లీట్గా మూసేయడం కాదు. సో మన యాదాద్రి పునర్నిర్మాణంలో భాగంగా అప్పుడు kcr గారి హయాంలో, సో ఆ విషయం మనం ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిందే. చాలా అద్భుతమైన నిర్మాణం అయితే చేసిరు, అది వేరే విషయం. అక్కడ నిర్మాణ సమయంలో మనకు బాలాలయం అని పక్కకి ఇంకొక సెటప్ వేసి అక్కడ ఎట్లయితే వేసిరో, ఈ రాజన్న ఆ టెంపుల్ అభివృద్ధిలో భాగంగా కూడా తాత్కాలికంగా కొన్ని ఏర్పాట్లు చేసినామని చెప్పేసి అయితే అక్కడే ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఆది శ్రీనివాస్ గారు అయితే క్లియర్గా కుండబద్దలు కొట్టేసారు, క్లారిటీ అయితే ఇచ్చేసారు. ఎవరు కూడా రాజన్న భక్తులు ఎవరు కూడా ఆగం కావద్దు. రాజరాజేశ్వర స్వామికి సంబంధించి వేములవాడ రాజన్న ఆలయం మూసివేయలేదు. సో ఏం చెప్తున్నారు? వేములవాడ ఆలయ అభివృద్ధి పనులను ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శాస్త్రం ప్రకారమే వేములవాడ ఆలయ అభివృద్ధి పనులు జరుగుతున్నాయని అన్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా భీమేశ్వర ఆలయంలో ఆర్జిత సేవలు కొనసాగుతున్నాయని తెలిపారు. భీమేశ్వర ఆలయం ఉంటుంది పక్కకి. సో కేంద్ర మంత్రి బండి సంజయ్ స్థానిక ప్రజలతో పాటు ఆలయ రక్షణ సమితి సభ్యులు సూచనలు తీసుకున్నామని అన్నారు. సో వాళ్ళ సూచనలు కూడా తీసుకున్నామంటారు క్లియర్గా. ఈ రోజు సూచించిన అంశాలను కూడా స్వీకరిస్తామని చెప్పారు. భక్తుల విశ్వాసానికి అనుగుణంగా పనిచేస్తామని కీలక ప్రకటన చేశారు. రాజన్న ఆలయం మూసివేశామనేది అవాస్తవం. రాజన్నకు నిత్య పూజలు ఏకాంతంగా జరుగుతాయని వెల్లడించారు. పనులు జరిగే క్రమంలో భక్తుల రక్షణ దృష్ట్యా భీమేశ్వర ఆలయంలో దర్శనాలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఇప్పుడు డెవలప్మెంట్ జరుగుతూ ఉంటే మనకు రాళ్ళు పడతాయి, అదొకటి ఇదొకటి అవుతుంది, ఇబ్బంది అవుతుంది. భక్తులకు మాత్రం సపరేట్గా దర్శనాలు ఏర్పాటు చేసి ఓ పంతులు ఎవరో పోయి ఏకాంతంగా అంటే ఆ స్వామివారికి చేసే కార్యక్రమాలన్నీ చేస్తారు, పూజలు జరుగుతూనే ఉంటాయి అంటారు. మరోవైపు అంతకుముందు వేములవాడలోని రాజన్న ఆలయ విస్తరణ అభివృద్ధి పనుల నేపథ్యంలో దర్శనాలు నిలిపేస్తున్నట్లు ఆలయ అధికారులు పేర్కొన్నారు. భక్తుల దర్శనాల కోసం భీమేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. స్వామివారికి సమర్పించే ఆర్జిత సేవలు, కోడె మొక్కులు, అభిషేకాలు, అన్నపూజ, నిత్య కళ్యాణం, చండీ హోమం తదితర మొక్కులు చెల్లించుకునేందుకు భీమేశ్వర సన్నిధిలో అన్ని ఏర్పాట్లు కూడా చేసినట్లయితే చెప్తున్నారు. సో మొత్తానికైతే వేములవాడ రాజన్న ఆలయం మూసేయలేదు, ఆ వదంతులు ఎవరు కూడా నమ్మొద్దు.